Hello guys, welcome back to our channel smiley Swathi. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మేము వచ్చేసి విజయవాడలో ఉన్నాం కదా, నిన్నటి వీడియో చూసారు. ఇది పార్ట్ టూ, విజయవాడలో పార్ట్ టూ ఇప్పుడు పెడుతున్నాను. సో ఇది వచ్చేసి మేము ఉండే గల్లీ. సో గల్లీ ఎలా ఉందా అనేసి నేను ఇప్పుడైతే బయటకు వచ్చి చూస్తున్నాను ఎర్లీ మార్నింగే లేచిలా. నిన్న నైట్ ట్వెల్వ్కి అయితే విజయవాడ చేరుకున్నాం కదా. సో అలానే వచ్చి టిఫిన్ చేసి పడుకుని పోయాము. ఇంకా మార్నింగ్ లేచి అయితే నేను ఇలా విజయవాడ ఎలా ఉందనేసి మేడ పైకి కూడా వెళ్ళాను. సో పైకి వచ్చి కూడా ఇలా మొత్తాన్ని వీడియో తీశాను. ఇప్పుడు మేము ఉండే వాళ్ళ ఇల్లు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది. సో తను వచ్చేసి మా ఊరేని, బట్ ఇక్కడ జాబ్ చేయడం వల్ల తను అయితే విజయవాడలో ఉంటున్నాడు. సో మేము అమ్మవారి దర్శనంకి వచ్చాం కదా. సో నిన్న నైట్ వచ్చాం కదా, వాళ్ళ ఇంట్లోనే నైట్ అయితే స్టే చేసాము. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా అమ్మవారి గుడికి వెళ్దామని ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి కృష్ణానదిలో స్నానం చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా అన్నయ్య వీళ్ళందరూ కలిసి మార్నింగ్ లేచి కృష్ణానదికి అయితే స్నానంకి వెళ్ళారు. సో మాకైతే ఫోన్ చేసి మేము వచ్చేలోకి మీరు రెడీ అయ్యి ఉండండి అని చెప్పారు. సో నేనైతే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఈ డ్రెస్ అయితే అలియా కట్ వస్తుంది. సో ముందుకు అలా వర్క్ అయితే వస్తుంది. ఈ డ్రెస్ నాకు చాలా ఇష్టం.
హాయ్, ఇక్కడ మా వాడు చూడు. హాయ్.
ఇంకా ఈ పిల్లలు వచ్చేసి మేము ఇప్పుడు ఉంటున్నాం కదా అన్నయ్య వాళ్ళ ఇంట్లో. సో అన్నయ్య పిల్లలు వాళ్ళిద్దరు అయితే ఎంత క్యూట్గా ఉన్నారు కదా. సో మేము ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము, విజయవాడ అయితే వెళ్తున్నాము ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే. సో వీళ్ళు కార్ పార్కింగ్ వచ్చేసి చాలా దూరంలో ఉంచారు, వీధిలో పెట్టకుండా కొంచెం దూరంలోనే ఉంచారు, కార్ పార్కింగ్ చేశారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఇక్కడ ఉండి వెయిట్ చేస్తూ అలాగే ఈ గల్లీ కూడా వీడియో తీశాను. సో మేము అందరం కలిసి ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ఆ అన్నయ్య కనిపిస్తున్నాడు కదా, ఆ అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం మేమైతే. చాలా సరదాగా ఉన్నామండి. ఉండే వన్ డే కూడా చాలా మంచిగా చూసుకున్నారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు, అలాగే సరదాగా కూడా మనతో ఉన్నారు. సో మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో మనం ఉండేటప్పుడు వాళ్ళు మనతో హ్యాపీగా అన్నీ షేర్ చేసుకొని మంచిగా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో నాకు కూడా అట్లానే అనిపించింది. అమ్మవారి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంది. సో నేను ఫస్ట్ టైం వచ్చాను విజయవాడ అమ్మవారి టెంపుల్కి అయితే. సో ఎప్పటి నుంచో అనుకొని ఈ రోజు కుదిరింది కదా. సో నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో వాళ్ళైతే కార్ పార్క్ చేయడానికి వెళ్ళారు, మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చేంతవరకు అయితే ఇక్కడ ఉంటున్నాము. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి వీడియోలు పెట్టగలని ఇంట్రెస్ట్ నాలో ఉంటుంది. సో అందుకోసం అంతా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో వాళ్ళైతే వచ్చేసారు, ఇంకా లోపలికైతే వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్, నేనైతే ఫుల్ ఎక్సైట్గా ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం అమ్మవారిని నేను చూడాలనుకుంటున్నాను. లోపలికి వచ్చేసరికి మెట్లుకి అలా బొట్లు పెడుతున్నారు.
నువ్వేం తిన్నావు?
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
వీడియోగ్రాఫర్ మరి ఫోటోగ్రాఫర్ పోజులే.
మాదైతే విఐపి దర్శనాలు. సో అమ్మవారి దర్శనం కోసం ఇలా లైన్లో నిల్చునేటప్పటికైతే ఆ పాప వచ్చేసి నన్ను అత్త అత్త అని అంటుంది. సో చాలా క్యూట్ అనిపించింది నిజంగా. పాప అయితే క్యూట్ క్యూట్గా నవ్వుకుంటూ అత్త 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 అని అంటుంది. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మన ఈరోజు ఈ విజయవాడ అమ్మవారి దర్శనానికి రావటం చాలా అదృష్టమని చెప్తాను. ఎందుకంటే ఆషాఢం లాస్ట్ డే మేము వెళ్ళాం కదా. సో ఆషాఢం లాస్ట్గా అమ్మవారికి అయితే విజయవాడలో ఉండేవాళ్ళు సారీ అయితే అందిస్తున్నారు.
ఓకే, వాళ్ళు వెళ్ళిపోయారు సొంతగా.
సో చూశారు కదా, అమ్మవారికి ఎంతో రంగరంగ వైభవంగా అయితే ఆషాఢం సారిని అయితే విజయవాడలో ఉండేవాళ్ళు అందించారు. సో నేను అవన్నీ చూశాను కదా, ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా అమ్మవారి దర్శనాలు చక్కగా అయిపోయి అమ్మవారికి దగ్గర నుండి అమ్మవారి రూపాన్ని అయితే చూశాను. ఎందుకంటే విఐపి దర్శనం చేసుకున్నాం కదా. సో అమ్మవారి ముఖ సౌందర్యం అయితే చాలా అందంగా ఉంది. నాకైతే ఇంకా లోనకి వెళ్ళి ద్వారం దాటి అమ్మవారి రూపాన్ని చూడగానే కళ్ళంట వాటర్ అయితే వచ్చేసాయి. అంత ఆనందం తట్టుకోలేకపోయాను. ఆవిడ రూపాన్ని చూసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా విజయవాడ వెళ్ళాలనేసి.
చూడండి, ఇక్కడ మా వాళ్ళందరూ పులిహోర.
నేను మాత్రం స్వీట్ తిన్నాను.
ఇంకా ప్రశాంతంగా ఆ చల్లటి గాల్లో కూర్చొని బయటకు వచ్చాక ఆ పులిహోర ప్రసాదాన్ని అయితే తిన్నాము. ఇంకా ఇక్కడ వ్యూ బాగుందనేసి ఒకసారి అలా వీడియో అయితే తీసాము. చాలా బాగుంది. మన కృష్ణానది చూడండి ఎంత అందంగా ఉందో. కృష్ణానది పైనుంచి అలా బ్రిడ్జి కూడా చాలా బాగుంది. ఇంకా ఈ కృష్ణానది వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగే వీళ్ళు స్నానాలకు వెళ్ళారని చెప్పాను కదా. సో స్నానాలకు వెళ్ళేటప్పుడు అయితే అలా వీడియో అయితే తీశారు. చాలా బాగుంది కదా.
విజయవాడలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇదంతా విజయవాడ లొకేషన్ ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం. Bye friends.
Bye friends. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈడు చింటూ, ఈడు బొంటూ ఫ్రెండ్స్. ఇదో వెనక వస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఒరే చింటూ బొంటూ రండిరా. ఇదో ఈ చింటూ బొంటూ వస్తున్నారు ఫ్రెండ్స్.
చెప్పులు పోయిన బాధలో వస్తుంది వీళ్ళకి.
నేను ఇంక టెంపుల్ లోనికి వెళ్ళే ముందు నా చెప్పులు ఒక ప్లేస్లో పెడితే ఆ చెప్పులు వచ్చేసి ఇంకో ప్లేస్లో అయితే పెట్టేశారు. సో అందుకోసం అన్నయ్య అలా అంటున్నాడు.
ఉమ్?
ఈ కొండపై నుంచి ఇలా వీడియో తీస్తే మనకు విజయవాడ అంతా కూడా కనిపిస్తుంది. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంది కదా. అమ్మవారి దర్శనాలు చక్కగా అయ్యి మేమైతే ఇంక రిటర్న్ అవుతున్నాము. సో మనకు ఫోటోలో అమ్మవారి ఫేస్ కనిపిస్తుంది కదా, విజయవాడ అమ్మవారిది ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో కంటే అమ్మవారు బయట చాలా అందంగా ఉంది. నిజంగా చాలా చక్కగా ఉంది అమ్మవారు అయితే. ఇంకా నేను అమ్మవారి కోసం చీర, జాకెట్, గాజులు ఇవన్నీ తీసుకెళ్ళాను కదా. సో మాది విఐపి దర్శనం వలన అమ్మవారికి నేను తీసుకెళ్ళిన సారీ అయితే అమ్మవారి పాదాల దగ్గర పెట్టారు. అలాగే ఈ బ్లౌజ్ పీసు అండ్ గాజులు కూడా అమ్మవారి దగ్గరే ఉంచేశారు. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అంటే అమ్మవారికి ఆ చీర కడతారో కట్టరో తెలీదు, బట్ ఏంటంటే మనం తీసుకెళ్ళిన చీర అమ్మవారి పాదాల దగ్గర పెట్టారు కదా, సో అమ్మవారు అందుకున్నట్టుగా నేనైతే ఫీల్ అవుతున్నాను. సో నేనైతే డబుల్ హ్యాపీ అయిపోయాను. ఇంకా ఇంకా మా దర్శనాలు అయ్యి బయట సిటీలోకి వచ్చేసరికి అయితే మా అందరి కడుపులు బాగా మాడుతున్నాయి.
టోల్ గేట్ లాగా ఉంది చూడరా.
సో టిఫిన్ చేద్దామంటే మాకు మేము వచ్చేసరికి అయితే లెవెన్ థర్టీ అయ్యింది కదా. సో అప్పుడైతే మాకు టిఫిన్ దొరకదు. ఇంకేదైనా భోజనం చేద్దామని అక్కడ ఆగేసరికి ఆ రెస్టారెంట్ కనిపించింది. సో ఆ రెస్టారెంట్కి వెళ్ళి మేము ఫుడ్ కోసం ఆర్డర్ చేసేటప్పటికి వాళ్ళు వన్ థర్టీ అవుద్దని చెప్పారు. సో అంతవరకు వెయిట్ చేసే ఓపిక మాలో లేదు, ఎందుకంటే అందరం కూడా ఫుల్ టైర్డ్ అయిపోయినాము పిల్లలతో సహా. సో అక్కడ నుంచి అయితే ఈ హోటల్కి అయితే వచ్చేసాము. వీళ్ళ టైమింగ్ ఏం చెప్పలేదు మనకు. ఈ హోటల్ నేమ్ వచ్చేసి మయూరు తెలుగు రుచులు. వీళ్ళైతే మాకు మంచిగా welcome చెప్పారు. సో రెస్టారెంట్ లోనికి వెళ్ళేసరికి కూడా అసలు సూపర్గా ఉంది రెస్టారెంట్ అయితే. అలాగే ఫుడ్ కూడా చాలా బాగుంది వీళ్ళ దగ్గర. సో మీలో ఎవరైనా విజయవాడ వెళ్ళేటప్పుడు ఈ రెస్టారెంట్లో అయితే ఫుడ్ టేస్ట్ చేయండి, ఎందుకంటే చాలా బాగుంది ఫుడ్ అయితే. సో మేము లోనికి వెళ్ళేసరికి చూసారు కదా ఎంత బాగుందో. మా వాడు ఫుల్ ఆకలితో ఉన్నాడు కదా, సో ఫస్ట్ అయితే వెళ్ళి చైర్లో కూర్చుండిపోయాడు. ఇంకా ఇక్కడ వాళ్ళకి వచ్చేసి కృష్ణా నది బీచ్ పెయింటింగ్ కూడా వేయించారు. అలాగే ఇటు సైడ్ వాళ్ళకి కూడా రింగ్ టైప్లో డిజైన్ చేయించి మధ్యలో అయితే బడ్స్ పెట్టారు. సో ఈ రెస్టారెంట్ మొత్తం కూడా చాలా బాగుంది. సో మా ఫేసులు చూసారా ఎలా అయిపోయావో. విజయవాడలో అయితే బాగా ఎండలు అయితే ఎక్కుతున్నాయి. సో ఎండ అయితే మేము వెళ్ళే రోజు మాత్రం చాలా గట్టిగా ఎండ ఎక్కింది. ఇంకా అందుకే అలా ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా భోజనంకి అయితే ఇక్కడ మేము ఆర్డర్ చేసుకుంటున్నాము ఏమేం కావాలనేసి. ఇంకా మా పెద్దోడు చూసారా కనీసం వీడియోలోకి రావడానికి పెద్ద బిల్డప్ ఇస్తాడండి.
ఇక్కడైతే మేము ఫుడ్ ఆర్డర్ ఇస్తున్నాము. సో టెంపుల్కి వెళ్ళాం కదా, అందుకోసమే వెజ్ అయితే మా కోసం ఆర్డర్ ఇస్తున్నాము. అండ్ పిల్లలకైతే చికెన్ ఆర్డర్ చేసాము. మా కోసం Manchuria, chilli mushroom and veg fried rice, paneer masala curry and baby sweet corn sticks అయితే ఆర్డర్ చేసాము. సో ఇక్కడైతే ఫుల్ ఆకలి మీద ఉన్నాం కదా, ఇంకైతే లాగించేస్తున్నాము, ఇంకా ఆగేదే లేదు, తగ్గేదే లే. ఫస్ట్ అయితే Manchuria, chilli mushroom, baby sweet corn sticks అయితే పెట్టారు. ఆ తర్వాత ఇలా ఫ్రైడ్ రైస్ అయితే పెట్టారు. పిల్లలకు మాత్రం చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాం కదా, ఫుడ్ అయితే వాళ్ళ దగ్గర చాలా టేస్ట్గా ఉంది. చాలా రెస్టారెంట్లో తిన్నాం కానీ ఈ టేస్ట్ అయితే నాకు అనిపించలేదు.
డైరెక్ట్ గా అంబేద్కర్ బయటకు వచ్చినట్టు రోడ్ ఇన్ని చేస్తారు.
ఇంకా రెస్టారెంట్లో భోజనాలు చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో అన్నయ్యకి అక్కడ డ్రాప్ చేయాలి కదా, అన్నయ్య మాతో పాటు టెంపుల్కి వచ్చారు కాబట్టి అన్నయ్యకి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంక మా ఊరైతే మేము స్టార్ట్ అవుతాం. అలాగే వెళ్ళే దగ్గరలో ఈ బొమ్మలు అయితే కనిపించాయి. విజయవాడలో ఆ బొమ్మలు చూసి కారు ఆపి ఆ షాప్కి అయితే వెళ్ళాము. సో అక్కడ కనిపించే ఆ పెద్ద బొమ్మ వచ్చేసి రెండు వేల ఐదు వందలు చెప్పారు. అలాగే ఆ సైడ్కి ఉన్న చిన్న చిన్న బొమ్మలు కూడా థౌజండ్ రూపీస్ అయితే చెప్పింది. సో మేమైతే తీసుకోవాలని అనుకున్నాము. ఆ సైడ్కి చిన్న బొమ్మలు ఉన్నాయి కదా, ఆల్రెడీ నా లాస్ట్ వీడియోలో అయితే మీరు చూసే ఉంటారు కదా, నేను రథయాత్ర యాత్రకి వెళ్ళేటప్పుడు. సో ఆ వీడియోలో నేను కొయ్యి బొమ్మలు అనేసి తీసుకున్నాను కదా, కొయ్యి బొమ్మలు, కొండపల్లి బొమ్మలు అని కూడా వీటికి అంటారు. సో నేను తీసుకునేవేమో లో క్వాలిటీ, అప్పుడైతే నేను తీసుకునే యాత్రలో తీసుకున్నాను కాబట్టి లో క్వాలిటీయే దొరుకుతుంది. సో ఈ షాప్లో వచ్చేసి చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. సో ఈ షాప్లో వచ్చేసి బొమ్మలు చాలా బాగున్నాయి అండ్ ప్యూర్ క్వాలిటీతో కూడా ఉన్నాయి. సో నేను ఆ కొయ్యి బొమ్మలు అయితే తీసుకోవాలనుకున్నాను, బట్ ఏంటంటే మా రూమ్లో ప్లేస్ తక్కువగా ఉంది కదా, ప్లేస్ లేక నేను కొన్ని బొమ్మలే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టేశాను. ఇంకా ఇవి కూడా కొన్ని మళ్ళీ ఇంకా ఎక్కడ పెడుతున్నాయని కూడా ఆలోచించాను. మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టేటప్పుడు అయితే ఇలాంటి బొమ్మలు అయితే తీసుకోవాలని అనుకున్నాను. సో అందుకోసమే మరి బొమ్మలు అయితే నేను తీసుకోలేదు. అండ్ కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టేటప్పుడు ఇలాంటి బొమ్మలు అయితే కొనుక్కొని పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి షాపుల దగ్గరికి వచ్చేసి అయితే తీసుకుంటే మంచిది, బయట కాకుండా. ఎందుకంటే లో క్వాలిటీ తీసుకుంటే అవి ఎక్కువ రోజులు ఉండవు, పాడైపోతాయి. సో మా విజయవాడ జర్నీలో ఈ వీడియో అయితే ఇక్కడితో ఆఫ్ చేసి రేపు పార్ట్ త్రీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీరైతే వీడియోస్ కంటిన్యూ చేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.